సికింద్రాబాద్ ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించే క్రమంలో బేగంపేట ట్రాఫిక్ పోలీసులు వ్యాపార సముదాయాల వారితో వ్యవహరించిన తీరు పట్ల ఏఐసీసీ కార్యదర్శి సనత్ నగర్ కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమ ఆగ్రహం వ్యక్తం చేశారు. బేగంపేటలో రహదారికి ఇరువైపులా వెలిసిన అక్రమ నిర్మాణాలను తొలగించే నేపథ్యంలో దుకాణదారులకు సమయం ఇవ్వకుండా కూల్చివేస్తూ తొందరపాటు చర్యలు చేయడం సరికాదన్నారు. వ్యాపార సముదాయాలకు చెందిన వస్తువులను సైతం బయట పడేయడంతో దుకాణదారులు కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమను ఆశ్రయించి ఆవేదన వెలుబుచ్చారు. వెంటనే కోట నీలిమ వ్యాపారస్తులతో కలిసి బేగంపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు చేరుకుని ట్రాఫిక్ ఏసీపీతో మాట్లాడి ఇలాంటి చర్యలు చేపట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఫుట్పాత్ లో వ్యాపారం నిర్వహిస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటూనే మానవతా దృక్పథంతో వ్యవహరించాలని కోరారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజు మాట్లాడుతూ వ్యాపారస్తులకు ఇబ్బంది కలిగించిన అంశంపై విచారించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
రావడం అనేది మేడం అసలు ఇటువంటి దానికి రానే రాదు. కానీ ఈరోజు జరిగిన సంఘటన అనేది ఇది ఆల్రెడీ మేడం ఇచ్చిన పిటిషన్ ఎంక్వైరీ చేస్తాము. ఒకవేళ నిజమైతే అతని మీద పై అధికారులకు కూడా ఆ రిపోర్ట్ పంపి యాక్షన్ కూడా తీసుకుంటాము. అందరికీ చెప్పేది ఏంటంటే, మేము గత కొన్ని రోజులుగా రోప్ అనేది చేస్తున్నాము, removal of obstruction parking and ఎన్క్రోచ్మెంట్స్కు. చాలామంది ఫుట్పాత్ను ఆక్యుపై చేసేసి ఆ క్యారేజ్ కూడా అబ్స్ట్రక్ట్ చేసేసి అవన్నీ చేస్తున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళ హెల్ప్తో సహాయంతో ఇవన్నీ చేస్తున్నాము. ఎక్కడ కూడా డ్యామేజ్ చేయడం కానీ అటువంటిది ఉండదు. పేదవారిని ఇబ్బంది పెట్టడం అస్సలకే ఉండదు. మెయిన్ రోడ్డు కాబట్టి ఫుట్పాత్లు క్లియర్గా ఉండాలి. ఎంతోమంది పెడస్ట్రియన్స్ 30% హైదరాబాద్లో 30% పెడస్ట్రియన్స్ చనిపోతున్నారు ఫుట్పాత్ లేక. మీకు అందరు కూడా ఆ యొక్క తెలుసు స్టాటిస్టిక్స్. కాబట్టి అది జరగకూడదు, యాక్సిడెంట్స్ జరగకూడదు, అందరూ కూడా ఫ్రీగా వెళ్ళాలి అనే ఉద్దేశమే. కానీ ఎవరిని కూడా పేదవారిని ఇబ్బంది పెట్టాలని లేనే లేదు. మెయిన్ వేస్ మేము దృష్టి పెడుతున్నాము. ఒకవేళ వీళ్ళందరూ కూడా సైడ్
ఇవాళ మనం ఇక్కడ బేగంపేట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ ఒక ప్రకాష్ నగర్ ఏరియాలో ఈరోజు జరిగిన క్లియరెన్స్లో చాలా పర్సనల్ మెటీరియల్ ఎవరైతే ఇక్కడ బిజినెస్ మ్యాన్ ఉన్నారో వాళ్ళది డ్యామేజ్ అయింది. పోలీస్ అండ్ జిహెచ్ఎంసి ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం అనేది మేమందరం welcome చేసాం. మేమన్నాం ఫుట్పాత్లు అన్నీ క్లీన్గా ఉండాలి, ఇది హైదరాబాద్లో ఉండే ప్రతి సిటిజన్ అనే మాట ఇదే, మనకి నడిచే స్పేస్ ఉండదు, ఎంక్రోచ్మెంట్స్ తీయమని అన్నాం. ఈ గవర్నమెంట్ దీన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు కొంతమంది పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ప్రత్యేకంగా సామాను డ్యామేజ్ చేశారు. పేద ప్రజల, పేద బిజినెస్ మ్యాన్, పేద హోటల్ వాళ్ళు కష్టపడి లోన్స్ తీసుకుని కొనుక్కున్న సామాను అలా డ్యామేజ్ చేయటం తప్పు. ఇందుకోసం మేము దీని గురించి వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్స్, బేగంపేటలో ఉన్న కాంగ్రెస్ లీడర్స్, అలాగే సామాన్య ప్రజలందరూ కలిసి వచ్చి మేము ఇక్కడ అక్కడి నుంచి ఒక ప్రొటెస్ట్ లాగా వాక్ చేసి, మార్చ్ చేసి అక్కడి నుంచి బేగంపేట నుంచి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఒక ఎలాబరేట్ విస్తృతమైన, అంటే చాలా డీటెయిల్స్ ఉండి దాంట్లో పేర్లు, ఫోన్ నెంబర్లు, లొకేషన్స్తో పాటు ఎవిడెన్స్తో పాటు మేము ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాం. మీకు అందరికీ తెలుసు, సనత్ నగర్ నియోజకవర్గంలో అలాగే హైదరాబాద్లో ఇలాంటి విషయం ఎప్పుడైనా వచ్చినా నేను ముందర ఎన్జిఓ త్రూ కానీ ఆ తర్వాత పాలిటిక్స్లో చేరిన తర్వాత కానీ నేను ఎప్పుడు ఈ పోరాటం చేశాను. హక్కులు అందరికీ ఉండాలి, మన హక్కుల కోసం పోరాటం చేసే పాలిటిక్స్ ఉండాలి అని మన ఈ ప్రజా ప్రభుత్వం వచ్చింది. అందుకోసం ఈ రోజున వాళ్ళ హక్కు పాడవకూడదు, వయలేట్ అవ్వకూడదు, కరెక్ట్ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో చేయాలి. కానీ దానికి కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి. ఎవరిది చెప్పకుండా వాళ్ళ మెటీరియల్స్ని బ్రేక్ చేసి చిన్న చిన్న హోటల్ వాళ్ళు వాళ్ళ బయట ఉన్న టేబుల్స్ కానీ వాళ్ళ బయట ఉన్న సామాను కానీ విసిరేయటం, విరక్కొట్టడం ఇది పద్ధతి కాదు. దీనికోసమని మేము ఇక్కడికి వచ్చాం. శంకర్ గారు ఏసీపీ గారితో చాలాసేపటి నుంచి బయటి అయింది. ఒక విస్తృతమైన అసెట్, ఒక చాలా కాంప్రహెన్సివ్ కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు ఆయన మనకి ఇచ్చిన అష్యూరెన్స్ ఇది కంప్లైంట్. మీరు చూస్తున్నారు ఎన్ని పేజీలో, ఇంకా ఇన్ని పేజీలు ఇంకా ఉన్నాయి. ఇది మేము మా కాడరని కాదు, ప్రతి బీదోడికి, ప్రతి గరీబోడికి, మహిళలకి, ఎవరైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచుని ఓ 2 రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని నడుపుదాం అనుకున్నారో వాళ్ళందరి తరఫున మా రిక్వెస్ట్, మీరు రూల్స్ పాటించండి. మేము దాంట్లో ఎప్పుడు మిమ్మల్ని ఆపము. మీరు ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్స్ని తరలించండి.
జరుగు జరుగు.
हाथ नहीं लगाएंगे, हाथ नहीं लगाएंगे।